అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ 1వ రుకు 1వ వివరణ. వారు స్వయంగా నిరుద్ధ ఒప్పందంతో సంధి కుదుర్చుకోవాలని మిమ్మల్ని కోరారు. నిజానికి వారి హృదయాలలో మీ పట్ల ఉన్న వైషమ్యం ఎటువంటిదో అది అందరికీ తెలిసినదే. అల్లాహ్ మీకు వారిపైన ఆధిక్యతను ప్రసాదించాడు. మీరు ఆ రోజులు మర్చిపోయారా? ఉహూద్లో మీరు పరిగెడిపోతూ ఉంటే నేను మిమ్మల్ని వెనుక నుంచి కేక వేస్తూ ఉన్నాను. ఆ రోజులు మర్చిపోయారా? అహజాబ్ యుద్ధంలో శత్రువులు అన్ని వైపుల నుండి లంఘించి వచ్చారు. గుండెలు గొంతుక వరకు వచ్చేశాయి. బైహఖీ ఉర్వా బిన్ జుబేర్ ఉల్లేఖనం. కానీ ఇంకా కొంతకాలం గడవక మున్పే ఆ సంధి ఒప్పందం విజయమే అన్న విషయం పూర్తిగా వ్యక్తమవడం ఆరంభమైంది. ప్రతి చిన్న పెద్దలకు ఈ విషయం పూర్తిగా తేటతెల్లమైపోయింది. నిజంగానే ఇస్లాం విజయం హుదైబియా ఒప్పందంతోనే మొదలైందని హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్, హజరత్ జాబిర్ బిన్ అబ్దుల్లా, హజరత్ బరా బిన్ ఆజిబ్ ఈ ముగ్గురు మహనీయుల ద్వారా దాదాపు ఒకే అర్థంలో ఈ మాట ఉటంకించబడింది. జనులు మక్కా విజయాన్ని విజయంగా వర్ణిస్తారు. వాస్తవంగా మేమైతే అసలు విజయం హుదేబియాగానే పరిగణిస్తాము. బుఖారీ, ముస్లిం, ముస్నద్ అహ్మద్ ఇబ్ను జరీర్. ఈ వాక్యం సెలవిచ్చిన సమయం సందర్భాలను దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఒక విషయం స్పష్టంగా జోర్కమవుతుంది. ఇక్కడ కొన్ని లోటుపాట్లను ఉపేక్షించడం గురించి ప్రస్తావించడం జరిగింది. అవి ఇస్లాం సఫలతకు, దాన్ని సమున్నత పరిచేందుకు కృషి చేస్తూ దైవ సందేశహరుల నాయకత్వంలో గత 19 ఏళ్లుగా ముస్లింలు కొనసాగిస్తున్న నిరంతర సమరంలో ఉండిపోయిన కొరతలు. ఈ కొరతలు ఏ మానవుని జ్ఞానపరిధిలోకి రావు. ఆ నిరంతర కృషిలో ఎటువంటి లోటునైనా అన్వేషించడం మానవ బుద్ధికి పూర్తిగా అలవి కాని విషయం. కానీ పరమప్రభు అల్లాహ దృష్టిలో ఏ పరిణిత విషయానికైనా గల అత్యున్నత ప్రమాణం దృష్ట్యా అందులో కొన్ని కొరతలున్నాయి. వాటి కారణంగా ముస్లింలకు అరేబియా బహుదైవారాధకులపైన ఇంత త్వరగా నిర్ణయాత్మకమైన విజయం ప్రాప్తమవడం కష్టమయ్యేది. పరమప్రభువు సెలవిచ్చిన దాని భావం ఏమిటంటే, ఈ కొరతలతో వీరు కృషి చేస్తూ ఉన్నట్లయితే అరేబియాను లోబర్చుకోవటానికి ఇంకా సుదీర్ఘకాలం అవసరమయ్యేది. కానీ మేము ఈ సమస్త బలహీనతల్ని, లోటుపాట్లను ఉపేక్షించి కేవలం మా అనుగ్రహం ద్వారా ఆ లోటును పూరించాము.
హుదైబియా స్థానంలో మీకు విజయము, ఆధిక్యతల ద్వారాలను తెరిచివేశాము. ఇవి సాధారణతః మీ ప్రయత్నాలు, కృషి వల్ల ప్రాప్తమయ్యేవి కావు. ఈ సందర్భంలో ఒక విషయం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఏదైనా ధ్యేయంతో ఒక సంస్థ కృషి సల్పుతున్నప్పుడు దాని లోటుపాట్ల విషయంలో ఆ సంస్థ నాయకుడు పథదర్శకుడినే సంబోధించడం జరుగుతుంది. దాని భావం ఆ లోటుపాట్లు నాయకుని వ్యక్తిగత కొరతలని కాదు, అవి వాస్తవానికి ఆ సంస్థ అంతా కలిసి మొత్తానికి చేస్తున్న కృషిలో గల బలహీనతలు. కానీ సంబోధన నాయకుని ఉద్దేశించే ఉంటుంది. మీ పనుల్లో ఫలానా బలహీనతలు ఉన్నాయి అని ఆయనకే తెలుపడం జరుగుతుంది. అయినప్పటికీ ఒక విషయం గమనార్హమైంది. సంబోధన దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి జరిగింది. అల్లాహ్ మీ పొరపాట్లను, గతించిన వాటిని, రానున్న వాటిని అన్నింటినీ క్షమించాడని చెప్పడం జరిగింది. ఈ సాధారణ పదాల ద్వారా మరో విషయము వ్యక్తమయ్యింది. అల్లాహ దృష్టిలో ఆయన సందేశహరుని పొరపాట్లు అని ఆయన ఉన్నత స్థానం రీత్యా తగనివి, క్షమించి వేయబడ్డాయి. ఈ కారణంగానే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంని ఆరాధనలో అసాధారణమైన కష్టాన్ని భరిస్తూ ఉండగా చూసినప్పుడు ఆయన సహచర మహానీయులు సల్లల్లాహు రజియల్లాహులు విన్నవించుకునేవారు, మీ తప్పిదాలన్నీ మునుపటివి తరువాతివి అన్నీ మన్నించి వేయబడ్డాయి కదా, మీరు మీ ప్రాణాన్ని ఇంతగా ఇక్కట్లకు గురి చేసుకోవటం దేనికి అని. దానికి ఆయన నేనొక కృతజ్ఞుడైన దాసునిగా అలరారకూడదా అని బదులిచ్చేవారు. అహ్మద్, బుఖారీ, ముస్లిం, అబూదావుద్. వరప్రసాదం పరిపూర్ణం గావించడం అంటే ఉద్దేశం ముస్లింలు అన్ని విధాల భయాల నుండి, ప్రతిఘటనల నుండి, బయటి శక్తుల జోక్యం నుండి సురక్షితులైపోవాలన్నది. ఇంకా వారు పూర్తిగా ఇస్లామీయ నాగరికత, సంస్కృతి, ఇస్లామీయ శాసనాంగము, ఆదేశాలకు అనుగుణంగా తమ జీవితం గడిపేందుకు స్వతంత్రులైపోవాలన్నది. వారికి ప్రపంచంలో అల్లాహ వచనాన్ని ఉన్నతపరిచేందుకు తగిన శాస్తి సైతము ప్రాప్తం కావాలన్నది. తిరస్కారం, దైవాజ్ఞల్ని బాహటంగా ఉల్లంఘించే మహాపాతకం వంటివి ఆధిక్యత పొందడం, దైవదాస్య మార్గంలో అవరోధాలై సత్యవచనాన్ని సమున్నతపరిచే కృషిలో ప్రతిఘటనలై నిల్చోవడం. విశ్వసించిన వారికి అన్నింటికంటే పెద్ద విపత్తు. దీనినే దివ్య ఖురాన్ ఫిత్నా, ఉపద్రవ పరీక్షగా పరిగణిస్తుంది.
ఈ ఉపద్రవం నుండి వారు విముక్తి పొంది వారికి ఒక దారుస్సలాం ఇస్లామీయ రాజ్యం ప్రాప్తమవ్వాలన్నది. అందులో దైవధర్మం పూర్తిగా ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా అమలు జరిగే సౌలభ్యం లభించాలన్నది. దీనితో పాటు వారికి తగిన వనరులు, సాధనా సంపత్తి కూడా ప్రాప్తమై తద్వారా వారు దేవుని ధరిత్రిలో తిరస్కారం, మహాపాతకాల స్థానే విశ్వాసం, ధర్మనిష్టను చెలాయించగలగాలి. అప్పుడు ఇదంతా వారి ఎడల అల్లాహ తన వరాలను పూర్తి చేయడం అవుతుంది. ఈ వరప్రసాదం ముస్లింలకు దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లం మూలంగా ప్రాప్తమయ్యింది. కనుక పరమప్రభు అల్లాహ ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంని సంబోధించి సెలవిచ్చాడు, మేము నీకు మా వరప్రసాదాలను పరిపూర్ణం గావించాలని తలిచాము, అందువల్ల ఈ విషయాలన్నీ నీకు ప్రసాదించాము అని. ఈ సందర్భంలో దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంకు రుజుమార్గం చూపడం అంటే భావం ఆయనకు విజయము, సాఫల్యాల మార్గం చూపడం అన్నది. మరో మాటలో చెప్పాలంటే దీని ఉద్దేశం అల్లాహ్ హుదేబియా అనే చోట ఈ సంధి ఒప్పందం చేయించి ఆయన కొరకు దారి సుగమం చేశాడు. తద్వారా ఆయనకు ఇస్లాంని ఎదిరించే శక్తులన్నింటినీ వశపరుచుకునే సరైన ఉపాయం, విధానం స్ఫురింపజేశాడు. మరో అనువాదం ఇలా కూడా చేయవచ్చు, నీకు అనన్యమైన విజయాన్ని చేకూర్చాలని అని. మూలంలో నస్రన్ అజీజా అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. అజీజా అంటే అర్థం బలవత్తరమైనదని, అనన్యమైనదని, అద్భుతం, అనుపమైనదని కూడా వస్తుంది. తొలి అర్థం రీత్యా ఈ వాక్యం భావం ఈ సంధి ద్వారా అల్లాహ్ ఆయనకు చేసిన సహాయం ఏమిటంటే ఆయన శత్రువులు వివశులైపోతారు. రెండవ అర్థం రీత్యా దీని భావం ఒకరికి సహాయం చేసే ఈ వింతైన పద్ధతి బహుశా చాలా చాలా అరుదైనది. బాహ్యంలో జనులకు అదొక సంధి ఒడంబడికలానే, అది అణిగిమణిగి చేసినదిగానే అగుపించేది. తర్వాత అదే ఒక నిర్ణయాత్మకమైన విజయంగా పరిణమించనుంది. మూలంలోని పదం సకీనత్ అనే పదాన్ని అరబీ భాషలో నెమ్మది, సంతృప్తి, మానసిక స్థిమితం అనే భావంలో ప్రయోగిస్తారు. ఇక్కడ పరమప్రభు విశ్వాసుల హృదయాలలో దాన్ని అవతరింపజేయడాన్ని హుదేబియా ప్రాంతంలో ఇస్లాంకు, ముస్లింలకు ప్రాప్తమైన విజయానికి ఒక ప్రముఖమైన కారణంగా పరిగణిస్తారు. ఒక ప్రముఖమైన కారణంగా పరిగణిస్తున్నాడు. ఆ సమయంలో ఎదురైన పరిస్థితుల్ని కాస్త పరిశీలిస్తే ఆ విషయం అతి తేలికగా బోధపడుతుంది. ఆ సమయాన అంతటా ముస్లింల ఆంతర్యాలలో అవతరింపజేసిన ఆ నెమ్మది ఎటువంటిదో, అది ఈ విజయానికి ఎలా కారణమైందో. దైవ సందేశార్హులు సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్రా చేసేందుకు మక్కా పుణ్యపురి వెళ్లాలన్న సంకల్పం వెలిబుచ్చారు. దానికి ముస్లింలు భయభ్రాంతులైపోయి మునాఫికుల వలె ఆలోచించి ఇది స్పష్టంగా చావు నోటిలోకి వెళ్ళిపోవడమే అవుతుందని అనుకుంటే, లేదా దారిలో ఖురైష్ తిరస్కారులు పోరాడి చంపడానికి చావడానికి.